హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Parveen channel అండి. పర్వీన్ ఛానల్ నేమ్ వచ్చేసి టూ వన్ సిక్స్ అండి. ఇవాళ నేను సలవపిండి రొట్టి చేస్తున్నానండి. దీంట్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ చెప్తానండి. నువ్వులు, పచ్చెనపప్పు, ఏడ్చెనగుళ్ళు, పసుపు, ఉప్పు, కొద్దిగా నూనె, బియ్యం పిండి, కొంచెం అల్లం అన్నీ తురుముకొని, సొరకాయ తురుముకొని, ఉల్లిపాయ తురుముకొని, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ రెండు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కలుపుకొని ఇలా ఉండలు చేసుకొని రొట్టి చేయాలండి పెనం మీద. నేను చేసేటప్పుడు చూపిస్తానండి, చూడండి. ఇలాగా చూడండి, చేశాక చూపిస్తానండి. ఇందాక చెప్పాను కదండి, బియ్యం పిండితో రొట్టి చేస్తున్నా అన్నీ వేసి వెరైటీలని. ఇదిగోండి, ఇలాగా పెనం మీద ఇలా కాల్చుకోవాలండి. చక్కగా దోరగా ఇలా కాల్చుకోవాలండి పెనం మీద. ఇలా కాల్చుకొని ఇలా వేసుకోవాలండి. చూసారండి ఎంత చక్కగా, చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇది. చూడండి, ఇదిగోండి ఇలాగా లొండ చేశాను కదండి చపాతీది. ఇదిగోండి ఇలా ఇలా నొక్కాలండి చక్కగా. నొక్కితే చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి చక్కగా. ఇదిగోండి నూనె ఇలా వేయాలండి, లైట్గా వేసుకోండి, అక్కర్లేదు చాలా. చూడండి, చూసారు కదండి. ఇదిగోండి ఇది రోటి. టేస్ట్ చేస్తే తింటే వదలరండి, అన్ని పంటికి తగులుతూ ఉంటే వేరుశనగ గుళ్ళు, తర్వాత ఏమో ఉల్లిపాయలు, సొరకాయ, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, పచ్చెనపప్పు, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ వేసి చక్కగా ఇలా పెనం మీద కాల్చుకుంటే పిండి కలిపి అబ్బా ఎంత రుచిగా ఉంటుందో చూడండి, ఎంత ఎర్రగా. తింటే వదలరండి అసలు. రెండు చపాతీలు తింటే చాలండి, చాలా టేస్ట్. సొరకాయ అన్నిటికీ పనికి వస్తుందండి, చాలా మంచిది. సలవ కూడా సొరకాయ నీళ్ళే కదండి అవి, చాలా మంచిది హెల్త్కి. ఇవన్నీ వేసి చేసుకుంటే, కొత్తిమీర, కరివేపాకు మొత్తం వేసుకుని చేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందో. కొద్దిగా నూ నూనె వేసి కలిపేసి పిండిలో నీళ్లు పడితే నీళ్లు కొద్దిగా వేసి కలిపేసి చక్క ముద్దలాగా ఇలా చేసుకుంటే, అలా వండుకుంటే, కాల్చుకుంటే ఎంత బాగుంటుందో. మా పిల్లలకి నేను ఇదే పెడతానండి ఎక్కువ. చూడండి చక్కగా ఇలాగా.
మనం తింటుంటే ఇలా తగలాలి పంటికి, ఉల్లిపాయ అన్నీ. ఇదిగోండి ఇలాగా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ మట్టికి మర్చిపోవద్దండి, కామెంట్ పెట్టండి. మీరు చూసినట్టు నాకు తెలుస్తుంది కదండి కామెంట్ పెడితే, అందుకోసం బెల్ కొట్టండి. మా చపాతీ ఇదిగోండి, మీరు రుచి చూడండి, నేను చూస్తాను, చూసి చెప్పండి ఎలా ఉందో.
Thank you అండి.